Bekti miydi? Room ముందుగా జవహర్ బాబు గారు జవహర్ బాబు గారు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది వైద్య వైద్యం సరైన వైద్య విధానాలు జరుగుతున్నాయి లేదని దాని గురించి మాట్లాడడం అలాగే నేను ఇక్కడికి ఎందుకు ప్రత్యేకించి ఎందుకు రావడానికి ఎందుకు అనుకున్నామంటే ఇది ఒక్కరి మీద జరగలా రాష్ట్ర యంత్రాంగం మీద దాడిగా చూస్తున్నాను దీన్ని వైసీపీ నాయకులకి వైసీపీ నాయకులకి పదకొండు సీట్లకు ప్రజలు పరిమితం చేసినా కానీ ఇంత అహంకారం చావనా ఈ అహంకారం తగ్గే వరకు నేను మీరు ఇష్టానికి మాట్లాడిన ంతో కొట్టుకొని మీరు ఈ పరిస్థితికి వచ్చారు ఇది ఈ వ్యక్తి మీదే కాదు గత కాలువీడు మండలం సంబంధించి గతంలో కూడా ఏంట ఎప్పుడు ఎప్పుడు ఏసులోకి నివాలో మీకు తెలియదు అక్కడ